Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part nineteen. Karan మనసులో నా దరిద్రం ఏంట్రా బాబు, ఎప్పుడు ఈయనకి దొరికిపోతాను నేను అనుకుంటాడు. కొన్ని కొన్ని జీవితాలు ఇంతే అనుకుంటాడు. ఇక నుండైనా జాగ్రత్త పడు అని ఇన్నర్ హెచ్చరిస్తుంది. నేనేం చేయనా, మనసుకు నచ్చిన అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తే చూడకుండా ఎలా ఉండగలను, నా మనసు నా కంట్రోల్లో ఉండట్లేదు, అనుకోకుండానే వెళ్ళిపోతున్నాయి చూపులు తన మీదకి అని మనసులో అనుకుంటాడు. మనకు అంత అదృష్టం రాసిపెట్టి లేదులే కానీ అందుకే వేద కూడా నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇంకేం చేయలేమని అక్కడి నుండి వెళ్ళి వెళ్ళి తన గ్రూప్లో జాయిన్ అవుతాడు. ఇంతలో మైక్ తీసుకొని వేదాంశ్ గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ అని అందరినీ విష్ చేస్తాడు. అందరినీ విష్ చేసి పార్టీని స్టార్ట్ చేస్తాడు. తన ఫ్యామిలీని అందరికీ పరిచయం చేస్తాడు స్టాఫ్కి. స్టాఫ్ అందరూ సాధ్వి వేదాంశ్ సిస్టర్ అని షాక్ అయిపోతారు. కానీ మేడం ఎందుకు ఇంత సింప్లిసిటీగా ఉన్నారని ఆలోచిస్తూ ఉంటారు. Hi good evening everyone wish చేసిన Vedansh welcome to the party అని చెప్పి తన ఫ్యామిలీ అందరినీ పరిచయం చేస్తాడు ఆఫీస్ స్టాఫ్కి. అందరూ కూడా క్యాజువల్గా విష్ చేస్తారు. వేదాంశ్ బిజినెస్ పార్ట్నర్స్ పీపుల్ కూడా ఇంట్రడ్యూస్ చేసి let enjoy the party అని స్టేజ్ దిగి వేదాన్ని చూస్తూనే తనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడికి వచ్చిన బిజినెస్ పీపుల్స్లో కూడా ఇద్దరు ముగ్గురు వేదాన్ని చూసి తను మీ ఆఫీస్ స్టాఫ్ కదా అని అడుగుతాడు. అవును, తను మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అని చెబుతాడు వేదాంశ్. లోపల కోపం వస్తున్నా బయటకు నవ్వుతూ చెప్తాడు. అటు ఇటు అందరితో మాట్లాడుతూనే వేదని గమనిస్తూ ఉంటాడు వేదాంశ్. ఒక్కసారిగా వేద అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడంతో తనని చూస్తూ వెళ్ళి సాధ్విని కొంచెంసేపు వేదాతో ఉండాలని చెబుతాడు. తను ఎందుకో ఇక్కడ అనీజీగా అనిపిస్తుంది అని అంటాడు.
సరే అని సాధ్వి వేద దగ్గరకు వెళ్తుంది. అక్కడ డ్రింక్ చేసే వాళ్ళు డ్రింక్ చేస్తూ ఉంటారు. ఫుడ్ తినేవాళ్ళు ఫుడ్ తింటూ ఉంటారు. డ్రింక్ స్మెల్ నచ్చక వేదకి ఓ పక్కకు వెళ్ళి నుంచుంటుంది. గమనిస్తూనే ఉంటాడు వేదాంశ్. వేద దగ్గరికి వెళ్ళిన సాధ్వి వేదకి ఇక్కడ కంఫర్టబుల్గానే ఉందా నీకు అని అడుగుతుంది సాధ్వి. నిజానికి అయితే నాకు కంఫర్టబుల్గా లేదు మేడం, నాకు అసలు డ్రింకింగ్ స్మెల్ నచ్చట్లేదు అని చెబుతుంది వేద. సరే అయితే ఇద్దరం వెళ్ళి డిన్నర్ చేద్దాం ముందు అని డిన్నర్ అరేంజ్ చేసిన దగ్గరకు వెళ్తారు. అలా ఇద్దరు మాట్లాడుతూ డిన్నర్ కంప్లీట్ చేసి వేద మనం వెళ్దామా ఇంకా అని అడుగుతుంది సాధ్వి. సాధ్వి వేద ఇలా క్లోజ్గా మాట్లాడుకోవటం, కలిసి తినటం గమనిస్తూనే ఉంటారు శ్యామల గారు. సాధ్వి వేదతో క్లోజ్గా ఉండటంతో కోపం ఇంకా ఎక్కువ అయిపోతుంది శ్యామల గారికి. ఇప్పటిదాకా నా కొడుకే అనుకుంటే ఇప్పుడు ఇది కూడా తయారైంది అని అనుకుంటారు శ్యామల గారు. ఫంక్షన్కి మల్లేశ్వరి ఫ్యామ్ కొడుకులిద్దరూ హర్ష, కార్తీక్ కూడా వస్తారు. హర్ష అయితే సాధ్వి చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. కార్తీక్ అయితే సాధ్విని కార్తీక్ అయితే పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందా ఇలాంటి పార్టీ అని. అలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా హర్ష సాధ్వి దగ్గరకు వస్తాడు. సాధ్వి హర్షకి వేదని పరిచయం చేస్తుంది. అన్నయ్యకి పిఏగా వర్క్ చేస్తుంది అని చెబుతుంది సాధ్వి. ఏంటి అమ్మాయిలతో తక్కువ మాట్లాడే మీ అన్నయ్య అమ్మాయిని పిఏగా అపాయింట్ చేసుకున్నాడా సాత్వికకి మాత్రమే వినపడేటట్లు అడుగుతాడు హర్ష. హా బావా పడిపోయాడులే మన వేదకి. ఇంకా ప్రపోజ్ చేయడం మిగిలింది. వేద ఎలా రియాక్ట్ అవుతుందో అని చచ్చిపోతున్నాడు అక్కడ. అమ్మకి ఆల్రెడీ చెప్పాడు వేద విషయం, కానీ అమ్మ ఒప్పుకోలేదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బావా వేద వాళ్ళది, కానీ తను చాలా మంచి అమ్మాయి బావా. వేద నాకు చాలా బాగా నచ్చేసి నచ్చింది. ఎప్పటికైనా తనే నాకు మాత్రం వదిన అని చెబుతుంది హర్షతో.
అన్నా చెల్లెళ్ళు ఫిక్స్ అయ్యారుగా, ఇంకా తిరుగేముంటుంది? మీ వదిన అని ఫిక్స్ అయిపో. మా బావ ఎన్ని తిప్పలు పడైనా సరే వేదాన్ని పెళ్లి చేసుకుంటాడు లే, ఇంకెందుకు టెన్షన్? వద్దుగాని మనం మన మన మ్యాటర్ చెప్పవే. వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాని వేద వాళ్ళిద్దరి మొహాలను చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు పక్కన ఉన్న వేదని మర్చిపోయి వీళ్ళ మాటల్లో వీళ్ళు ఉంటారు. సాధ్వి సిగ్గుపడుతూ, అన్నయ్య పెళ్ళయ్యాక మనం కూడా పెళ్లి చేసుకుందాం బావా అంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా మన విషయం చెప్పి తొందరగా పెళ్లి చేసుకుందాం. అసలుకే డాక్టర్ని, ఎన్నాళ్ళు బ్రహ్మచారిగా ఉండాలి? To be continued. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదములు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. Bye, take care.